కార్మిక వర్గాన్ని బానిసలుగా చేస్తున్న లేబర్ కోడ్లను రద్దు చేయాలి. బానిసలుగా మారుస్తున్న లేబర్ కోడ్లను అమలు చేయాలి. కార్మిక చట్టం అమలు చేయాలి. కార్మికులకు కనీస వేతనం. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి కార్మిక లేబర్ కోడ్లను, రద్దు చేయాలి కార్మిక లేబర్ కోడ్లను. కార్మికులకు ఉద్యోగ భద్రతను అమలు చేయాలి. కార్మికులకు ఉద్యోగ భద్రత చట్టాన్ని అమలు చేయాలి. కార్మికులకు ఉద్యోగ భద్రత చట్టాన్ని. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. రెగ్యులేట్ చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను, రెగ్యులేట్ చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. అమలు చేయాలి కార్మిక చట్టాలను, అమలు చేయాలి కార్మిక చట్టాలను. రెగ్యులేట్ చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను. ఇవ్వాలి కార్మికులకు కనీస వేతనం, ఇవ్వాలి కార్మికులకు కనీస వేతనం. అమలు చేయాలి కార్మికులకు. అమలు చేయాలి కార్మికులకు కనీస వేతనం, అమలు చేయాలి కార్మికులకు కనీస వేతనం. రద్దు చేయాలి బానిసలుగా మారుస్తున్న ఉద్యోగ భద్రత. రెగ్యులేట్ చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను, రెగ్యులేట్ చేయాలి. అదేనా అదేనా అమలు చేయాలి కార్మికులకు కనీస వేతనం. కేటాయించాలి కేంద్ర ప్రభుత్వ పథకాలలో పనిచేసే కార్మికులకు సరిపడేంత బడ్జెట్ కేటాయించాలి. కేంద్ర ప్రభుత్వ పథకాల్లో పనిచేస్తున్న కార్మికులకు సరిపడేంత బడ్జెట్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కార్మికులను బానిసలుగా మారుస్తున్న నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయాలి. కార్మిక చట్టాలను రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను అమలు చేయాలి. కేంద్ర ప్రభుత్వ పథకాల్లో పనిచేస్తున్న కార్మికులకు కనీస వేతనం వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
ఈరోజు దేశవ్యాప్తంగా ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో తొమ్మిది జాతీయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కార్మిక చట్టాలు ఏదైతే కార్మికులు స్వతంత్ర పోరాటం కంటే ముందు పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు ఉన్నాయో ఆ కార్మిక చట్టాలన్నిటిని కూడా కేంద్ర ప్రభుత్వం రద్దు చేస్తూ నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావడం జరిగింది. ఈ నాలుగు లేబర్ కోడ్ల యొక్క సారాంశాన్ని మనం చూసుకున్నట్టయితే ఇవాళ కనీస వేతనాల అనేది వేతనం అనేది కనీస వేతనాల చట్టం, ఉద్యోగ భద్రత అనేది చట్టం, కార్మికులు రిటైర్డ్ అయితే ఇచ్చేటువంటి పెన్షన్ అనేటువంటి చట్టం, అదేవిధంగా కార్మికుడు ప్రమాదవశాత్తు మరణిస్తే బీమా ఇచ్చేటువంటి చట్టం, ఇటువంటి చట్టాలు ఏదైతే వీటన్నిటిని కూడా నాలుగు లేబర్ కోడ్లుగా కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. ఇవాళ ఈ నాలుగు లేబర్ కోడ్లను మనం పరిశీలించైతే కార్మికులను బానిసలుగా చేసేటువంటి పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది. ఇది ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి దేశవ్యాప్తంగా కార్మిక లేబర్ కోడ్లు అమలు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇప్పటికే నాలుగు రాష్ట్రాలలో ఏదైతే బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉందో ఆ నాలుగు రాష్ట్రాలలో గత సంవత్సరం నుంచి అమలైతా ఉంది. అక్కడ ఉన్నటువంటి కార్మికుల స్థితిగతులను పరిశీలించుకుంటే ఇవాళ కనీస వేతనం అమలు కావట్లేదు. ఇవాళ అత్యంత దుర్మార్గంగా కార్మిక కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది, కార్మికుడికి కనీస వేతనము ఇరవై తొమ్మిది వేల రూపాయలు అనేటువంటి ఇప్పుడు ప్రభుత్వ ప్రస్తుతం ఉన్న ధరలకు అనుగుణంగా చూస్తున్నట్టయితే ఇరవై తొమ్మిది వేలు ఉండాలి. కానీ ఇవాళ కార్మికుల కార్మిక చట్టాల ప్రకారం కేంద్ర ప్రభుత్వం చెప్తున్నది నూట డెబ్బై ఐదు రూపాయలు ఉంటే చాలు అనేటువంటిది ఇవాళ చట్టం చేయబోతోంది. ఎంత దుర్మార్గంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తుందో మనం అందరం గమనిస్తున్నాం. అందుకనే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలు ఏకదాటిగా ఒక ముక్తకంఠంగా రోడ్ల మీదకి వచ్చినాయి. ఇవాళ ఊహించని పరిణామంగా అన్ని మండల కేంద్రాలలో కార్మిక వర్గం వారి యొక్క శక్తిని చూపిస్తా ఉన్నారు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం కార్మిక సంఘాల ప్రతినిధులతో చర్చించకుండా కార్మిక చట్టాలు సవరణ చేయకూడదు అనేది సిఐటియు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజులలో కార్మికుల యొక్క హక్కులు హరించేటువంటి పద్ధతిలో అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రం కానీ అనుసరిస్తే ఖచ్చితంగా నిరవధిక సమ్మె చేయని కూడా కార్మిక సంఘాలు వెనుక ఆడవు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.